మెడికల్ కాలేజ్ అంటే PPP విధానంలోకి తీసుకెళ్తున్నామని మీరు ప్రకటించారు. అయితే ఇక్కడ దానికి వ్యతిరేకంగా నిన్నటి రోజు పెద్ద ఎత్తున ర్యాలీలు చేశారు. పద్దెనిమిదో తారీఖు గవర్నర్ కూడా కలవబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఈ PPP విధానం ఎందుకు తీసుకొచ్చారంటారు అసలుకి?
నేను స్పోక్స్ పర్సన్ కనుక బతికిపోయినా, లేకపోతే ఇరుక్కుని ఉండేవాడిని మీరు అడిగే ప్రశ్నలకి.
ఆ,
నాకు అనే ఇన్ఫర్మేషన్ ఫింగర్ టిప్స్ మీద ఉండే నేర్చు చూసి చదువుతాను కనుక. అది పెద్ద drama, Jaganmohan Reddy Y C P survival drama.
ఆ, Okay,
అది చచ్చిపోయినామని చెప్పి ప్రజలు అనుకోకుండా మేము బతుకున్నాం నాయన అని చెప్పి చూపించుకునేదానికి ఒక డ్రామా.
అంతేనంటారా?
PPP అంటే ఏంటంటే pro poor policy.
Pro
Poor policy అంటే పేదలకి ప్రోగా ఉండే పాలసీ.
ఓకే,
అది క్లారిటీ తెచ్చుకోవాలి ఫస్ట్ పాయింట్. ఏంది అని అంటే కోవిడ్ వచ్చినప్పుడు అనేక మంది ఎమ్మెల్యేలు
private and public partnership కాదంటారా?
అది పేరు అదే అయినా కానీ యాక్చువల్ దాని వెనకాల అర్థం ఇది, the spirit behind that policy, pro poor policy policy that is the spirit behind that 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 kind of yes కొత్త భాష కాదు, వాస్తవమే.
Okay, ఇంకోసారి చెప్పండి. Pro poor policy, కొత్త భాష్యం చెప్పారు మీరు.
పేదలకి మెరుగైన సేవలు ఇవ్వాలా అనే ఉద్దేశంతోనే. కోవిడ్ ఇష్యూ ఒక్కసారి గుర్తు చేసి నేను ముగిస్తాను. జగన్మోహన్ రెడ్డి అప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరికి కోవిడ్ వచ్చినా చెన్నై కొందరు వెళ్ళారు, బెంగళూరు కొందరు వెళ్ళారు, హైదరాబాద్ కొందరు వచ్చేసినారు. మీరు చూస్తారు కదా హాస్పిటల్స్కి.
కరెక్ట్ కరెక్ట్, వాస్తవమే.
ఆంధ్రప్రదేశ్లో ఎవడన్నా ఎమ్మెల్యే మంత్రి అనేవాడు ఉండాడు ఆ టైంలో?
తక్కువ.
అది నెక్స్ట్ టైం కాకూడదు. ఆ సూపర్ స్పెషాలిటీ ఫెసిలిటీస్ మన ఆంధ్ర రాష్ట్రంలో కలిగించాలా అనేది దీని వెనకాల సారాంశము. ప్లస్ నెంబర్ ఆఫ్ సీట్స్ కూడా గ్రో కావాలా. Four thousand eight hundred crores మీకు ఫండింగ్ రిక్వైర్మెంట్ ఉంటే జగన్మోహన్ రెడ్డి టైంలో మీరు ఎంత కట్టినారో ఆ మెడికల్ కాలేజెస్ మీద స్పెండ్ చేసినది అదే ప్రోరేటా కంప్లీట్ కావాలంటే ట్వంటీ ఇయర్స్ పడుతుంది, అదే జగన్మోహన్ రెడ్డి స్పీడ్లో కడితే. సో అట్ట కాకుండా ఈ కొత్త విధానం తెచ్చి ప్రైవేట్ పార్టిసిపేషన్ కూడా తీసుకొని వచ్చి టూ ఇయర్స్లో కంప్లీట్ చేస్తే నెక్స్ట్ ఎయిటీన్ ఇయర్స్ ఎన్ని మెడికల్ సీట్స్ మనకి యాడ్ అవుతాయి, ఎంత బెనిఫిట్ మన మనకు పొందొచ్చు. ఈ ప్రైవేట్ విధానము గవర్నమెంటే దాన్ని దాని ఓనర్షిప్, కానీ ఎఫిషియన్సీ ఆఫ్ రన్నింగ్కి కొత్త సిస్టమ్స్ తెచ్చి అటువంటి బెటర్ సర్వీసెస్ ఇవ్వాలా అని చెప్పి is the idea behind that. దయచేసి డెప్త్లోకి పోతే అర్థమవుద్ది, వైసీపీ ట్రాప్లో పడకూడదు అని చెప్పి మాత్రం నేను కోరుకుంటున్నాను.
మరి ఈ